నమస్తే అండి, welcome to Giddaluru Ruchulu. నేను మీ భాగ్యాన్ని. ఈరోజు మనం బొబ్బర్ల కాంబినేషన్లో పెసరట్టును ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో చేసి చూపిస్తానండి. పెసరట్టు అల్లం చట్నీ, పల్లీ చట్నీ రెండింటి కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుందండి. బొబ్బర్ల కాంబినేషన్లో పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుందండి. సాఫ్ట్గా చూడండి, క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. కావాలంటే చూడండి, మీరు ట్రై చేసి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు తెల్ల శనగగుండ్లు తీసుకుంటున్నానండి. వీటిని నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ వరకు నానితేనే ఇవి నానుతాయి అన్నమాట. తర్వాత రెండు కప్పుల పెసరగుండ్లే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను బ్యాళ్ళు వాడట్లేదు, అన్నీ ఇలానే తీసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఇలా శుభ్రంగా ఉన్న వాటిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బొబ్బర్లు తీసుకుంటున్నానండి. ఈ బొబ్బర్లు చాలా మంచిదండి. ఒక కప్పు బొబ్బర్లు కేజీ మటన్తో సమానం అని చెప్పుకుంటున్నారు. కాబట్టి బొబ్బర్లని మనము దోశలోనైనా, వడలలాగైనా, గుగ్గుళ్ళలాగైనా ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి. వీటిల్లో నీళ్లు పోసి చూడండి, ఇలా శుభ్రంగా కలిపి కడగాలండి. ఏమైనా మట్టి ఏమైనా ఉంటే పోతుంది అనమాట. వీటి నిండుగా నీళ్లు పోసి పెట్టాలండి. చూడండి, ఇలా నిండుగా పోస్తేనే నానుతాయి ఇవి. తర్వాత రైస్ తీసుకుంటున్నానండి. ఇవి చూడండి, రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను. దోశల్లోకి రేషన్ రైస్ అయితేనే చాలా బాగుంటాయండి. చూడండి, ఇప్పుడు ఈ రైస్లో వాటర్ పోస్తున్నాను. వీటిని శుభ్రంగా ఇట్లా కలిపి కడగాలండి. ఏవైనా నానబెట్టేటప్పుడు ముందుగానే బాగా కడిగి నానబెట్టాలండి. నానిన తర్వాత కడగడానికి నీట్గా రాదు. చూడండి, ఇప్పుడు ఈ బియ్యం నిండుగా నీళ్ళు పోసి నానబెడుతున్నాను. ఈ స్పూన్ల మెంతుల్ని తీసుకుంటున్నానండి. ఈ మెంతులు వేయడం వల్ల దోశ మంచి రంగుగాను, క్రిస్పీగాను, హెల్తీగాను ఉంటుంది. చూడండి, వీటిని ఇలా కడిగి నానబెట్టుకోవాలి. మెంతులు నానిన తర్వాత మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఆ వాటర్ని అట్లనే వేయాలండి, వాటర్ పడేయద్దు. నానబెట్టుకున్న పెసర్లు, బొబ్బర్లు, శనగలు అలానే వీటితో పాటు రైస్ని వేసి గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఎలా నానినవో. ఈ నానినవన్నీ ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, పిండి ఈ కన్సిస్టెంట్లోకి రావాలి. మనం మిక్సీ పట్టిన తర్వాత ఎప్పుడైనా మనం మిక్సీ పట్టేటప్పుడు ఒకటేసారి వాటర్ వేసి తిప్పొద్దండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పిండి మనం గ్రైండర్లో వేసుకున్నట్లుగా రుబ్బినట్లుగా ఇట్లా వస్తుంది. చూడండి, నేను రుచికి సరిపడా కల్లుప్పు వేసానండి. ఉప్పు ఇట్లా రాళ్ళు ఉప్పు అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఇలా కలుపుదాము. ఒకటేసారి గరిటె పెట్టి తిప్పొద్దు, మనము ఇలా మర్దన చేసినట్టుగా కలుపుకోవాలండి. అప్పుడు దోశ పిండి ఒదిగినట్టుగా మంచిగా ఉంటుంది, దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ దోశ పిండిని మనం టూ డేస్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇందులో రైస్ యాడ్ చేసాం కాబట్టి త్వరగా పిండి పులవదండి. చూడండి, పిండి పట్టిన తర్వాత వన్ అవర్ తర్వాత దోశ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, పిండి వన్ అవర్ తర్వాత ఈ కన్సిస్టెంట్ లేక వచ్చింది. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ పైన పెన్నం పెట్టి చూడండి, దోశ వేసే ముందు కాస్త వాటర్ చల్లి ఇలా ఒక క్లాత్ తోటి పెన్నం అంతా నీట్గా తుడిచామంటే దోశ వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, పెన్నం అంతా ఈ పిండిని స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కాస్తంత ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోశని కాలనివ్వాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, హై ఫ్లేమ్లో పెట్టద్దు. దోశ ఇలా కాలిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా చూడడానికి ఎంత స్మూత్గా కనిపిస్తుందో కదా. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. బొబ్బర్లు, శనగలు, పెసర్లు కాంబినేషన్లో అద్దరిపోతుంది దోశ. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంత మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే ఎవరు మిస్ కావద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.